Welcome to our channel. September 23 ద్వాదశ రాశుల వారికి ఏ విధమైన ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం. మొట్టమొదటి రాశి మేషరాశి వారు. గర్భవతి అయిన స్త్రీ లేదా కాబోయే తల్లి గచ్చు మీద నడిచే సమయంలో జాగ్రత్త వహించాలి. ఇంకా పొగ తాగే స్నేహితుల పక్కన నిలబడవద్దు. ఇంకా జన్మించిన శిశువుపై దీని యొక్క చెడు ప్రభావం పడుతుంది. మీ ఆశలన్నీ కూడా నెరవేరబోతూ ఉన్నాయి. మీకు ఇంతవరకు లభించిన ఆశీస్సులు, అదృష్టాలు కలిసి రాబోతూ ఉన్నాయి. గతంలో మీరు పడిన కష్టాలన్నీ ప్రతిఫలం ఇప్పుడు దొరుకుతుంది. మీకు వెంటనే అవసరం లేని వాటిపై ఖర్చు చేయటం వలన మీ శ్రీమతి అప్సెట్ అవుతారు. మీ కళ్ళు చాలా ప్రకాశిస్తాయి. మీ లవరి యొక్క రాత్రులను అవే మెరిపిస్తాయి. ఆఫీస్లో ఈరోజు మీకు శుభవార్త అందుతుంది. మీరు సరైన పద్ధతిలో విషయాలను అర్థం చేసుకోవాలి. లేనిచో మీరు మీ ఖాళీ సమయాన్ని వాటి గురించి ఆలోచించి వృధా చేసుకుంటారు. మిమ్మల్ని సంతోషపెట్టేందుకు మీ జీవిత భాగస్వామి ఈరోజు అన్ని ప్రయత్నాలు చేస్తారు. ఎల్లప్పుడూ ఆరోగ్యం, శరీరం మరియు మనసు కోసం మీ జేబులో సమీపంలో వస్త్రంలో పసుపు గుడ్డను ఉంచండి. పసుపు రంగు ఒక గొప్ప మానసిక స్థితిని పెంచుతుంది. వృషభ రాశి వారు. వృషభ రాశి జాతకులకు మీ శ్రీమతి మిమ్మల్ని హుషారుగా ఉంచుతారు. ఆర్థిక పరిస్థితుల మెరుగుదల తప్పకుండా కనిపిస్తుంది. మితిమీరి పిల్లలను పరిస్థితులు మీ పిల్లలు ఇంట్లో కల్పించవచ్చు. అయినా మీరు నిగ్రహం కోల్పోకుండా ముందు వెనుకలు ఆలోచించిన నిర్ణయం తీసుకోవద్దు. మీ అంకితమైన తిరుగులేని ప్రేమకి అద్భుతాన్ని సృష్టించే శక్తి ఉంది. పోటీ రావటం వలన పనితీరిక లేకుండా ఉంటుంది. మీరు ఈరోజు మీ పనులను అనుకున్న సమయంలో పూర్తి చేస్తారు. కుటుంబంలో మీ కొరకు ఒకరు ఎదురు చూస్తూ ఉన్నారు అని మీ అవసరానికి ఉంది అని గుర్తుంచుకోండి. ఈరోజు మీ జీవిత భాగస్వామి కోసం నిజంగా ఏదో స్పెషల్ చేస్తారు. మద్యం మరియు మాంసాహారం నివారించండి కుటుంబంలో ఆనందం కోసం. మిథున రాశివారు. ఈ రాశివారు కుటుంబ సభ్యులతో గొడవలు వచ్చే అవకాశం ఉంది. కాస్త జాగ్రత్తగా ఉండండి. ఉద్యోగానికి సంబంధించి సమస్యలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. దీనికోసం మీరు ఆందోళన ఏమి చెందాల్సినటువంటి అవసరం లేదు. స్వల్ప లాభాలను ఆర్జించే అవకాశం ఉంది. మీరు స్నేహితులు, కుటుంబ సభ్యులతో అలా సరదాగా ఖర్చు చేసే ప్రభుత్వ డబ్బును అందుకుంటారు. మీరు డబ్బు పొందుతారు కూడా. అధిక ఖర్చుల కారణంగా మీ యొక్క ఆర్థిక పరిస్థితి బలహీనపడుతుంది. విద్యార్థులు తమ ప్రిపరేషన్కు సవరించుకునే అవకాశం కూడా ఉంటుంది. ముఖ్యంగా ఈ యొక్క రాశి జాతకులకు NBR శాస్త్రం అద్భుతంగా ఆదరిస్తుంది. గురువు, సీనియర్ వ్యక్తుల నుంచి కూడా ఆశించినటువంటి ఫలితాలను తప్పకుండా పొందుతారు. కర్కాటక రాశి జాతకులు. కర్కాటక రాశి జాతకులకు మంచి ఆశించినటువంటి అద్భుతమైన ఫలితాలు రాబోతూ ఉన్నాయి. మీ యొక్క ప్రత్యర్థుల నుంచి ఎటువంటి విమర్శలు లేదా అడ్డంకుల గురించి చింతించకుండా ముందడుగు వేస్తే ప్రతి పనిలోనూ కూడా మీదే పైచేయి అవుతుంది. మీ యొక్క సామాజిక సర్కిల్లో కూడా పరస్పరం కూడా చర్యను ఎదుర్కొంటూ ఉంటారు. ముఖ్యంగా ఈ యొక్క కర్కాటక రాశి వారికి ఆకస్మిక వ్యాపార పర్యటన జరిగే అవకాశాలు ఉన్నాయి. ఏవైనా సరే పని ప్రారంభించడానికి తర్వాత మీరు దానిని పూర్తి చేసిన తర్వాత మాత్రమే వదిలేస్తారు. ఇది మీ ఉత్సాహాన్ని కూడా కాపాడుతుంది. మీ కుటుంబంలోని కొన్ని శుభకార్యాలు నిర్వహించేందుకు ప్రణాళికలు కూడా రూపొందించుకోబోతూ ఉన్నారు. మీరు మీ యొక్క సామాజిక సర్కిల్లో కూడా కమ్యూనికేషన్లో పెంచడం వల్ల విజయవంతమవుతారు. ఈ కారణంగా మీ యొక్క కీర్తి ప్రతి చోట కూడా వ్యాపిస్తూ ఉంటుంది. ఈ యొక్క రాశి జాతకులకు 66% అదృష్టం వరించబోతూ ఉంది. పార్వతీదేవిని పూజించడం వలన ఎన్నెన్నో శుభయోగాలు కలుగుతాయి. సింహరాశి వారు. సింహరాశి వారికి చాలా విషయాల్లో గందరగోళం చెందుతారు. మీరు ఏదైనా ముఖ్యమైన పని చేయాల్సి వస్తే సీనియర్లు లేదా తల్లి వంటి సలహాలు తీసుకునే మాత్రమే చేయండి. అప్పుడే యొక్క మీ పూర్తి విశ్వాసం పొందుతారు. కష్టపడి పనిచేయడం వల్ల మాత్రమే ఏ రంగంలోనైనా కొత్త విజయాలు సాధిస్తారు. సామాజిక బాధ్యత కూడా పెరుగుతుంది. వ్యాపారం చేస్తున్నటువంటి వ్యక్తులకు వ్యాపారంలో కూడా లాభదాయకమైనటువంటి యోగాలు రాబోతూ ఉన్నాయి. మీ చేతుల నుండి జారిపోతాయి. దీంతో మీ మనసులో నిరాశంగా ఉంటుంది. ఈ రాశి వారికి 98% అదృష్టం వరించబోతుంది. ఆకలితో ఉన్న వారికి ఆహారం ఇవ్వండి. కన్యారాశి వారు. ముఖ్యంగా ఈ యొక్క కన్యారాశి వారు కోపాన్ని అదుపులో ఉంచుకోవాలి. ప్రతికూల పరిస్థితుల్లో కూడా మీ మాటల్లో సౌమ్యతను కలిగించాలి. మీ ఇంట్లో ఏదైనా టెన్షన్ ఉంటే ఇది ఈరోజుతో ముగిసిపోబోతుంది. ఉద్యోగాలతో సంబంధం ఉన్న వ్యక్తులు ప్రమోషన్లు పొందడానికి అవకాశాలు ఉన్నాయి. మీరు ఎంతో రోజంతా సరదాగా ఎంతో హ్యాపీగా ఉండి మంచి మూడ్లో ఉంటారు. మీ పిల్లలు మంచి పని చేయటం చూసి సంతృప్తి చెందుతారు. మీ యొక్క తల్లి ఆరోగ్య విషయంలో కూడా జాగ్రత్తగా ఉండండి. 77% అదృష్టం తప్పకుండా వరిస్తుంది. సంకటహర గణేశ స్తోత్రం పఠించడం వల్ల కన్యారాశి వారికి విశేషమైన ఫలితాలు రాబోతూ ఉన్నాయి. తులారాశి వారు. తులారాశి జాతకులు ఎవరైతే ఉన్నాయో ఉద్యోగం చేస్తున్నటువంటి కార్యాలయంలో చాలా జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. మీ యొక్క సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతాయి. మానసికమైనటువంటి ప్రశాంతత కలుగుతుంది. దూర ప్రయాణాలకు సంబంధించి ఎన్నో శుభవార్తలు వింటారు. మీరు మీ యొక్క కుటుంబ సభ్యులతో కలిసి షాపింగ్కి వెళ్తారు. డబ్బు ఖర్చు చేయొద్దు. మీ పనిలో గొప్ప విజయాలను పొందుతారు. మీ మనసులో కూడా ఎంతో సంతోషంగా ఉంటుంది. మీలో కోపం తగ్గుతుంది. 73% అదృష్టం వరిస్తుంది. వినాయకుడికి దర్భను సమర్పించండి. వృశ్చిక రాశివారు. వృశ్చిక రాశి వారికి ఆర్థిక పరంగా మంచి ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ఆరోగ్యపరంగా ఉన్నటువంటి కొన్ని సమస్యలు ఎదుర్కోవాల్సి రావచ్చు. మీ సాయంత్రం మీ పిల్లల నుంచి అకస్మాత్తుగా కొన్ని శుభవార్తలను పొందబోతూ ఉన్నారు. ముఖ్యంగా ఈ యొక్క రాశి జాతకులకు మీ యొక్క పనిలో అధికారులతో మంచి సమన్వయాన్ని కలిగి ఉంటారు. ఈ కారణంగా పదోన్నతులు వృశ్చిక రాశి వారు పొందుతారు. రచన, కళతో సంబంధం ఉన్న వ్యక్తులు తమ ప్రతిభను ప్రదర్శించడానికి గొప్ప అవకాశాలు రాబోతూ ఉన్నాయి. మీ యొక్క స్నేహితులతో చాలా గొప్పగా గడుపుతారు. ముఖ్యంగా ఈ యొక్క రాశి జాతకులకు 69% అదృష్టం వరిస్తుంది. విష్ణువును పూజించడం వలన ఇంకెన్నెన్నో ఫలితాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. ధనుసు రాశి వారు. ఈ యొక్క ధనుసు రాశి జాతకులకు ఉద్యోగం చేస్తున్నటువంటి వ్యక్తులు సీనియర్ల నుంచి మంచి ఆశీస్సులు పొందుతారు. చాలా కాలంగా ఈ యొక్క రాశులు వారు పెండింగ్లో ఉన్నటువంటి ప్రతి పని కూడా పూర్తి చేసేస్తారు.
గొప్ప యోగాలు రాబోతూ ఉన్నాయి. మీకు రావాల్సినటువంటి బకాయిలు వస్తాయి. మీ యొక్క తండ్రితో వాగ్వాదం కూడా ఉండవచ్చు, కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఆలోచించకుండా తొందరపాటు పనిచేయకండి, లేకంటే మీరు నష్టపోవచ్చు. సాయంత్రం లోపు వ్యాపార ఒప్పందం ఖరారు కూడా అవుతుంది. ఆర్థిక పరిస్థితి ఎంతో బలంగా ఉంటుంది. కుటుంబంలో కూడా చిన్నపిల్లలతో ఎంతో సరదాగా గడుపుతారు. 64% అదృష్టం వరిస్తుంది. శివచాలీసాను పఠించడం వలన విశేషమైనటువంటి ఫలితాలను పొందుతారు. మకర రాశివారు. ఈ రాశి వారికి తమ పనులపై ఎక్కువ ఆసక్తి చూపుతారు. లేకపోతే మీరు పై అధికారులతో విశేష లాభాలను పొందుతారు. కుటుంబ సభ్యులతో చర్చించే మీ సమస్యలు పరిష్కరించుకుంటారు. వైవాహిక జీవితంలో సామరస్యం ఉంటుంది. శౌర్యం కూడా పెరుగుతుంది. శత్రువుల మనోబలం దెబ్బతింటుంది. చాలా బలంగా చాలా కాలంగా ఉన్న ఆస్తికి సంబంధించిన ఏవైనా వివాదాలు ఉంటే అవన్నీ తొలగిపోతాయి. 74% అదృష్టం వరిస్తుంది. పేదలకు బట్టలు అన్నదానం చేయాలి. కుంభరాశివారు. ఈ రాశి వారికి వ్యాపారులు మంచి లాభాలను పొందుతారు. మీరు ఏదైనా పనిలో పెట్టుబడి పెట్టాలనుకుంటే సంకోచించండి, ఎందుకంటే దానివల్ల మీరు భారీ ప్రయోజనాలు పొందుతారు. కుటుంబంలో కొంత చర్చ జరుగుతుంది. అందులో మీ మాటలు నియంత్రించాలి ఉంటుంది, లేకపోతే మీ సంబంధంలో చీలిక ఉంటుంది. ఇష్టమైన గృహోపకరణాలు కొనుగోలు చేస్తారు. చాలా కాలం తర్వాత పాత పరిచయస్తులను కలుస్తారు. మీరు భగవంతునికి ధర్మను అందించడం వల్ల ఎన్నో ప్రయోజనాలు పొందుతారు. 81% అదృష్టం మీకు వరిస్తుంది. అవసరమైన వారికి అన్నదానం చేయండి. మీనరాశివారు. మీనరాశి వారికి అన్ని రంగాల్లో అనుకూలమైన ఫలితాలు పొందుతారు. ఈ రాశి వారికి అన్ని రంగాల్లో విజయం వస్తుంది. శారీరకంగా మానసికంగా దృఢంగా ఉంటారు. అన్ని పరీక్షల మీదే విజయం అవుతుంది. కుటుంబంలో కూడా అద్భుతంగా ఉంటుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాల పట్ల ఆసక్తి పెరుగుతుంది. కొన్ని మతపరమైన ప్రదేశాలకు విహారయాత్రకు వెళ్తారు. సామాజిక రంగంలో సహకారానికి ప్రశంసలు అందుకుంటారు. రుణాల రికవరీ అవుతుంది. 98% అదృష్టం వరిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.